Hi, hello, welcome to day with Prasanna. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను Friday Vlog shoot చేస్తున్నాను. అంటే నాలుగో శ్రావణ శుక్రవారం ప్లస్ ఇండిపెండెన్స్ డే హాలిడే కదా. ఆ రోజు నా రొటీన్ ఎలా ఉందో చూపించబోతున్నాను. Let's begin the video. ఈ ఫోర్త్ ఫ్రైడే పూజ చేసుకోవడం కుదురుతుందా లేదా అనుకున్నాను, కానీ వీలైనంత వరకు ఛాన్స్ మిస్ చేయకూడదని డిసైడ్ అయ్యాను. ముందు రోజు పనులన్నీ క్లీనింగ్, మాపింగ్ అవన్నీ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. అయినా సరే ఎర్లీ మార్నింగే లేచి పూజ చేసేద్దామని డిసైడ్ అయిపోయాను. వీలైతే టెంపుల్కి కూడా మార్నింగే వెళ్ళొచ్చేద్దాం అని అనుకుంటున్నాను. చూద్దాము ఈరోజు ఎన్ని పనులు అవుతాయో ఏంటో. లాస్ట్ ఫ్రైడే కలశంలో వేసిన బియ్యం ఉంటాయి కదా, దాన్ని పరమాన్నం కింద కుక్ చేస్తారు. సో ఈ వీక్ నేను పరమాన్నం కుక్ చేశాను. కుక్ చేసిన పరమాన్నాన్ని ప్రసాదం కింద పెట్టేశాను. సో ఫైనల్లీ సన్ రైజ్ రాకముందే మన పూజ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడిప్పుడే లైట్గా సన్ రైజెస్ స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు నేను ఇల్లు మొత్తం సాంబ్రాణి ధూపం వేద్దాం అనుకుంటున్నాను. చాలా సింపుల్గా సాంబ్రాణి ధూపం వేసుకోవచ్చు. దానికి ఒక కోకోనట్ షెల్ ఉంటే చాలు. మనందరి ఇంట్లో ఇలాంటి ఒక జల్లెడ ఉంటుంది కదా, గార్లు బూర్లు వేసేటప్పుడు యూస్ చేస్తుంటాము. అందులో ఒక కోకోనట్ షెల్ పెట్టి బాగా కాల్చాలన్నమాట. స్టవ్ మీద కూడా కాల్చేసుకోవచ్చు మనం, ఏ ప్రాబ్లం ఉండదు. బాగా అంటే ఇంకా మొత్తం నల్లగా కాలిపోయే వరకు ఉంచాలి. మొత్తం కాలిపోయిన తర్వాత అలా సాంబ్రాణి కుందులోకి తీసుకున్నాను. ఆ మంట మొత్తం ఆరిపోయిన తర్వాత మంచిగా నిప్పు వస్తుంది. దాని మీద సాంబ్రాణి పౌడర్ వేస్తే ఇల్లంతా కూడా మంచిగా సాంబ్రాణి పొగంతా స్ప్రెడ్ అవుతుంది. నేనైతే ఫస్ట్ పూజ రూమ్లో వేసేసి తర్వాత ఇల్లు మొత్తం వేసేస్తాను, తర్వాత బయట కూడా వేసేస్తా. ధూపం వేయడం అయిపోయిన తర్వాత నిప్పుల మీద కొంచెం వాటర్ వేసేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వెంటనే గుడికి బయలుదేరాము. ఈరోజు ఇండిపెండెన్స్ డే కూడా కదా, సో మా చార్వి గాడు గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకున్నాడు. మార్నింగ్ టైంలో గుడికి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం ఈ గుడికి. ఈవినింగ్ అంటే కూడా డబుల్ ఉన్నారు క్రౌడ్. That holiday కూడా ఉంది కదా, సో ఎక్కువ మంది క్రౌడ్ ఉన్నారు. మేము వెళ్ళేసరికి టైం అరౌండ్ 10:30 అయింది. అప్పటికి కర్టెన్ వేసేసి ఉంది, లోపల అలంకరణ చేస్తున్నారు. ఎన్ని పూలమాలలు వచ్చాయో అమ్మవారికి. కలువ పువ్వుల దండలు అయితే వేరే లెవెల్ అసలు. ఎక్కడికక్కడ దీపాలు వెలిగిస్తున్నారు, హోమాలు చేస్తున్నారు, ఫుల్ బిజీ. ఈ రోజు అమ్మవారిని ఫుల్గా పసుపుతో అలంకరించారు. జస్ట్ ఐస్ స్మైల్ మాత్రమే కనిపిస్తుంది. చాలా ప్లెజెంట్గా అనిపించారు. దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసరికి టైం 12 అయ్యింది. సో లంచ్కి బయటకు వెళ్ళాము. మా చార్వి గాడు అప్పుడే ఒక నాప్ వేసేసాడు. ఈ చెట్లో కలిసిపోయిన రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాం ఫస్ట్, కాకపోతే వెళ్ళలేదు. ఈ రోజు ప్యూర్ వెజిటేరియన్ కాబట్టి ఉడిపి ఆతిథ్యకి వెళ్ళాము. 1 plate gobi Manchuria, 1 plate full meals తీసుకున్నాము. ఫుల్ మీల్స్లో మనకి ఏమొస్తాయో చూద్దాము. 1 ఓలిగే అంటే బొబ్బట్టు, చాలా పెద్దగా ఉంటుంది. అండ్ 3 పూరీస్ విత్ సాగు, rasam, sambar and 1 more sweet, పూర్ణం బూరెలో చేస్తాం కదా పూర్ణం, అది, కర్డ్ ఇంకా బజ్జీ. మా చార్వి గడి ఫేవరెట్ గోబీ మంచూరియా, కళ్ళు మొత్తం దాని మీదే ఉంటాయి ఎప్పుడు. బజ్జీ టేస్ట్ చూపిస్తే నచ్చలేదంట.
లంచ్ అయిపోయిన తర్వాత స్టేషనరీ షాప్కి వెళ్ళాలి. మండే స్కూల్లో ప్రాజెక్ట్ సబ్మిషన్ ఉంది, దానికోసం చిన్న చిన్నవి తీసుకోవాలి. ఏంటో ఈ స్టేషనరీ షాప్స్ ఎంత స్టఫ్ మెయింటైన్ చేస్తారో అసలు. ఇందులో సగానికి సగం ఏంటో వాటిని ఎలా యూస్ చేయాలో కూడా తెలీదు మనకి. మన చిన్నప్పుడు ఇంత స్టఫ్ ఉండేది కాదు కదా, ఏవో కొన్ని ఉండేవి అంతే. మా చారిగాడు ఏదో కిట్ మోసుకొచ్చాడు. ఇవి ఎరేజర్సా హెయిర్ క్లిప్స్ అర్థం కాలేదు. ఇవి బట్టల క్లిప్స్ లాంటివి కాకపోతే కాదు. ఆ వైట్ కలర్లో పెన్సిల్లా కనిపించేవి ఏంటో మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇక్కడున్న వాటితో ఎన్ని ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అయినా చేయొచ్చు. ఈ లోపు మా చార్వి గడికి హ్యాండ్ బ్యాగ్ కనిపించింది. తర్వాత మా చార్వి గడి కంట్లో ఈ బుల్లి కెమెరా పడింది. బటన్ ప్రెస్ చేస్తుంటే లోపల యానిమల్స్ కనిపిస్తాయి మనకి. నేనేమో ఈసారి మండల ఆర్ట్ సిరీస్ బుక్ ఒకటి తీసుకున్నాను, సరదాగా అలా కలరింగ్ చేద్దామని. ఇంకా స్కెచెస్ కూడా తీసుకున్నా. వినాయక చవితికి అప్పుడే విగ్రహాలు రెడీ అయిపోయాయి. ఇక్కడ గౌరీ గణేష అంటారు, వినాయకుడితో పాటు గౌరీదేవిని కూడా నిలబెడతారనమాట. 2 డేస్ చేస్తారు ఇక్కడ. మా చార్వి బర్త్డే రాబోతుంది, సో బర్త్డే డ్రెస్ కోసం షాపింగ్కి వెళ్ళాము. కానీ ఇక్కడ ఏం నచ్చలేదు అంతలా. సో మల్లేశ్వరం వెళ్దాము అని డిసైడ్ అయ్యాము. మల్లేశ్వరం వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. వెళ్ళిన తర్వాత టీ తాగేసి ఒక షాప్లోకి వెళ్ళాము. లెహెంగా కైండ్ డ్రెస్సెస్ చూసాము. తర్వాత body con and western dresses కూడా చూసాము. లెహెంగాస్ అయితే స్టార్టింగ్ ప్రైసే 2000 రూపీస్ నుంచి ఉన్నాయి. ఏ ఏ డ్రెస్సెస్ తీసుకున్నామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఆల్రెడీ నేను ఆన్లైన్లో ఒక లెహెంగా డ్రెస్ ఆర్డర్ పెట్టాను. సరే మల్లేశ్వరం కూడా తీసుకెళ్తా అంటున్నారని మల్లేశ్వరం కూడా వచ్చాము. మల్లేశ్వరం స్ట్రీట్ రోడ్స్ చూడడానికి భలే ఉంటాయి. బెంగళూరు బ్యూటీ మొత్తం ఈ మల్లేశ్వరంలోనే ఉంటుంది. So this is my Friday vlog. అలా అలా అయిపోయింది ఫ్రైడే. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాము. అంతవరకు స్టే ట్యూన్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ పెట్టండి. అండ్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.